హలో అండి, మాది పిఠాపురం అని మీ అందరికీ తెలుసు కదా. ఈ నెల తొమ్మిది పదో తారీఖుల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పర్యటన అయితే చేస్తున్నారు. ఇవాళ పదో తారీఖు గొల్లపురంలో బ్రిడ్జ్ ఓపెన్ చేయడానికి అయితే వెళ్తున్నారని తెలిసి మా ఏరియాలో ఉన్న సమస్యలన్నీ ఒక లెటర్ అయితే రాసి మా ఏరియాకి దగ్గరలో అయితే నించున్నామన్నమాట. ఆయన వస్తుంటే ఆపుదామని చెప్పి మార్నింగ్ నైన్ థర్టీకి అయితే వెళ్ళిపోయి నించున్నాము. అందరూ ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా అయితే వెయిట్ చేస్తున్నారు. మా ఏరియా పాదగయ క్షేత్రం దగ్గర హైవేకి ఆనుకుని అయితే ఉంటుందండి. మా ఏరియాలో యాభై కుటుంబాలు అయితే నివసిస్తూ ఉంటాయి. మా ఏరియాలో ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ లేదు, అలాగే రోడ్స్ కూడా సరిగ్గా లేవు, వీధి లైట్లు లేవు. ఇలా చాలా రకాల సమస్యలు అయితే ఉన్నాయి. ఈ సమస్యలన్నీ మేము లెటర్ అయితే రాసి ఆయనకి ఇచ్చి మా సమస్యలు అయితే చెప్పుకుందామని అనుకున్నాము. ఇలా లెటర్ అయితే రాసి మా ఏరియాలో వాళ్ళందరూ సంతకాలు అయితే పెట్టాము. ప్రతి ఒక్కరూ కూడా ఆయన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. మా పిఠాపురానికి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అని చాలా గర్వంగా అయితే చెప్పుకుంటున్నాము. ఇక్కడ సమస్యలు ఇదివరకు నాయకులు ఎవ్వరూ పరిష్కరించలేదు. ఇక మీదట ఈయనైనా మా సమస్యలన్నీ పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం అనమాట. కాన్వాయ్ అయితే స్టార్ట్ అయిందండి. మేమందరం కూడా ఆగాలి ఆగాలి అని చెప్పి అరుస్తున్నాం అన్నమాట. మా అరుపులకి ఆయన కారు వచ్చి మా దగ్గర అయితే ఆగింది. కానీ ఎక్కువ క్రౌడ్ మీద మీదకి పడిపోవడం వల్ల ఆయన కారులోంచి అయితే దిగలేదు. కానీ మేము రాసిన లెటర్ అయితే ఆయన తీసుకున్నారు. మా సమస్యలన్నీ ఆయన పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం అనమాట. ఇంకోండి, ఇదే కారులో ఆయన అయితే ఉన్నారు. కానీ ఇంత క్రౌడ్ ఒకసారి ఆయన మీదకి వెళ్ళేసరికి ఆయన కూడా ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పి ఆయన అయితే దిగలేదు. కానీ మా సమస్యలు అయితే మీరు పరిష్కరించాలి సార్ అని కోరుకుంటున్నాము. మా దగ్గర నుంచి లెటర్ అయితే తీసుకున్నారు కదా, ఆ లెటర్ చూసి మా సమస్యలన్నీ ఆయన పరిష్కరించాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడికి రావడానికి కారణం మా ఫ్రెండ్ వీర మహిళ కమల అనమాట. తనే మాకు ఇలా చెప్పి వెళ్ళమని చెప్పారు. చాలా చాలా thank you కమల గారు. లెటర్ తీసుకున్నారని ఆనందం అయితే ఉంది. ఆయన దిగి ఉంటే ఇంకా బాగుండేది. మా సమస్యలన్నీ కూడా మేము డైరెక్ట్గా ఆయనకి విన్నవించుకునే వాళ్ళము. ఆయన నెక్స్ట్ టైం వచ్చినప్పుడైనా మా ఏరియాకి రావాలని కోరుకుంటున్నాం.